Hi, hello to everyone. Kargil Vijay Diwas అంటే ఏంటి? ఈ రోజునే కార్గిల్ విజయ్ దివస్గా ఎందుకు జరుపుకుంటున్నాం? కార్గిల్ వార్ ఇది ఎప్పుడు జరిగింది? ఏ ఏ దేశాల మధ్య జరిగింది? ఇవన్నీ తప్పకుండా ప్రతి ఒక్క ఇండియన్ తెలుసుకోవాల్సిన విషయాలు. డీటెయిల్గా కాకపోయినా కొంచెం ఐడియా అయితే ఉండాలి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీ పిల్లలకి కూడా తప్పకుండా ఈ వీడియోని చూపించండి. 1999లో ఇండియా పాకిస్తాన్కి మధ్యన కార్గిల్ వార్ అయితే జరిగింది. 1998-99 వింటర్ టైంలో పాకిస్తాన్ తన మిలిటరీ ఫోర్సెస్ని ఇండియా పాకిస్తాన్ బార్డర్ అయినటువంటి లైన్ ఆఫ్ కంట్రోల్ని దాటి అంటే ఇండియాలోకి దొంగతనంగా పంపించింది. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ని హస్తగతం చేసుకోవడానికి కోసమని. ఇలా వచ్చిన ఇన్ఫిల్ట్రేటర్స్ని మొదట భారతదేశం అయితే టెర్రరిస్టులుగా లేదంటే జిహాదీ మిలిటెంట్స్గా అనుకుంది. పాకిస్తాన్ కూడా ఒప్పుకోలేదు వాళ్ళ మిలిటరీ ఫోర్సెసే ఇండియా లోపలికి వచ్చాయని. కానీ తర్వాత కాలంలో తెలిసింది వచ్చిన వాళ్ళు పాకిస్తాన్ మిలిటరీ ఫోర్సెస్ అని. ఇండియా పాకిస్తాన్ యొక్క ఇంటర్నేషనల్ బార్డర్ లైన్ ఆఫ్ కంట్రోల్ని మ్యాప్లో చూడొచ్చు. రెడ్ డాటెడ్ లైన్ ఉంది కదా. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ లేదా ఐక్యరాజ్య సమితి నిబంధనల ప్రకారం ఒక సర్వసత్తాక స్వాతంత్ర దేశం పైన ఇంకొక దేశం మిలిటరీ ఆపరేషన్స్ చేయడానికి, మిలిటరీ ఫోర్సెస్ని పంపించి దాడి చేయడానికి అవకాశం లేదు. కానీ పాకిస్తాన్ మాత్రం యుఎన్ఓ నిబంధనలన్నింటినీ ఉల్లంఘిస్తూ ఒక దురాక్రమణ దుశ్చర్యకైతే పూనుకుంది. ఎవరికీ తెలియకుండా దొంగచాటుగా ఇండియాలోకి అయితే మిలిటరీ ఫోర్సెస్ని పంపించింది. అందులోనూ వాళ్ళని ట్రైన్ చేసి మరీ పంపించింది ఇండియాలోకి. ఈ విధంగా కార్గిల్ వార్ 1999 సమ్మర్లో మే నెలలో అయితే స్టార్ట్ అయింది. కార్గిల్ అనేది లడాక్ రీజన్లో ఒక డిస్ట్రిక్ట్. ఈ కార్గిల్ ఏరియా మొత్తం కూడా కార్గిల్ మౌంటైన్స్, కార్గిల్ హిల్స్తోని మొత్తం నిండిపోయి ఉంటుంది. ఈ హిల్స్ కూడా మొత్తం ఎండిపోయి శుష్క వాతావరణంతో బంజరు భూముల్లాగా ఉంటాయి. ఈ కొండలపైన వృక్షాలు అయితే అస్సలు ఉండవు. కంప్లీట్గా ఎరిడ్ రీజన్. కొండల దిగువన లోయల్లో గడ్డి, చిన్న చిన్న పొదలు ఇవి మాత్రమే ఉంటాయి. ఇంకా ఈ కొండలు సముద్ర మట్టం నుంచి దాదాపు 8,000 నుంచి 20,000 ఫీట్ వరకు, అడుగుల వరకు ఎత్తులో ఉంటాయి. ఈ కొండల సర్ఫేస్ కూడా మొత్తం రాళ్ళు బండలతోని ఎగుడు దిగుడుగా ఉంటాయి. ఇంకా వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే ఇక్కడ ఎప్పుడూ చల్లగా అండ్ డ్రైగా ఉంటుంది. కోల్డ్ అండ్ డ్రైగా ఉంటుంది క్లైమేట్. ఇంతటి ప్రతికూల భౌగోళిక పరిస్థితులు, ప్రతికూల వాతావరణ పరిస్థితులలో ఇండియన్ సోల్జర్స్ వీరోచితంగా పోరాడి పాకిస్తాన్ పైన విజయాన్ని అయితే సాధించారు. 1999 జూలై 26న అయితే విజయాన్ని సాధించారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఈ రోజుని కార్గిల్ విజయ్ దివస్గా అయితే జరుపుకుంటున్నాము. యుద్ధంలో ప్రాణాలను కోల్పోయినటువంటి ఇండియన్ ఆర్మీ సోల్జర్స్ని అయితే స్మరించుకుంటూ ఈ రోజున ఇండియా మొత్తం సెలబ్రేషన్స్ జరుగుతాయి.
కార్గిల్ విజయ్ దివస్ రోజున భారతదేశ ప్రధానమంత్రి ఢిల్లీలోని ఇండియా గేట్ వద్ద గల అమర్ జవాన్ జ్యోతి వద్ద మరణించిన జవాన్లకు నివాళులు అర్పిస్తారు. ఈ యుద్ధంలో దాదాపు 500 మంది సోల్జర్స్ చనిపోయారు. వీళ్ళలో ప్రత్యేకంగా గుర్తు చేసుకోవాల్సింది the hero of the Kargil, Captain Vikram Batra.
దేశం కోసం వీరోచితంగా పోరాడి ఇతని ప్రాణాలను కోల్పోయాడు. ఇతని మరణానంతరం పరంవీర్ చక్ర అవార్డు ఇతనికి వచ్చింది. ఇతని బయోగ్రఫీ కథనంగా షేర్ షా అనే హిందీ మూవీని తీశారు. ఎవరైనా చూడనట్లయితే ఈ మూవీని చూడండి. ఈ యుద్ధంలో ప్రాణాలను కోల్పోయిన సోల్జర్స్ అందరి జ్ఞాపకార్థం కార్గిల్ వార్ మెమోరియల్ని కట్టారు. ఈ కార్గిల్ వార్లో Indian military, Indian Air Force and Indian Navy మూడు కూడా పార్టిసిపేట్ చేశాయి. ఇండియన్ మిలిటరీ ఆపరేషన్ విజయ్ని, Indian Air Force Operation Safe సాగర్ని, Indian navy operation తల్వార్ని చేపట్టాయి. ఈ యుద్ధం తర్వాత ఇండియా తన మిలిటరీ క్యాపబిలిటీస్లో ఇంకా డిఫెన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఒక సుప్రీం పవర్గా, ఒక రైజింగ్ పవర్గా అయితే ఎమర్జ్ అయింది. ఈ వార్ తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్యన ఇంటర్నేషనల్ బార్డర్ అయినటువంటి లైన్ ఆఫ్ కంట్రోల్కి గ్లోబల్ రికగ్నైజేషన్ అయితే వచ్చింది. కార్గిల్ రివ్యూ కమిటీని ఏర్పాటు చేసి సెక్యూరిటీ రిఫార్మ్స్ని ఇంకా బార్డర్ సర్వైలెన్స్, బార్డర్ పెట్రోలింగ్ని అయితే స్ట్రెంగ్తన్ చేశారు. పాకిస్తాన్ యొక్క ఈ నీచమైన పనికి అన్ని గ్లోబల్ కంట్రీస్ నుంచి అయితే స్ట్రాంగ్ క్రిటిసిజంని అయితే ఎదుర్కోవాల్సి వచ్చింది పాకిస్తాన్ ప్రెసిడెంట్.
ఇవి కార్గిల్ వార్ గురించి, కార్గిల్ విజయ్ దివస్ గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు. వీడియో మొత్తం చూసినందుకు చాలా thanks. And వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you, bye.